హాయ్ హలో అండి, welcome to our channel విందుగానం. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం క్లియర్ అండి. మళ్ళీ వీడియోతో ముందుకు వచ్చేసానండి. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్. నిన్న శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మన బంగారుపాళ్యంలో కృష్ణాష్టమి వేడుకలు ఎలా జరిగాయి ఏంటో చూసేద్దాం రండి. సంవత్సరానికి ఒకసారి ఇక్కడ ఇట్లా కృష్ణుని పెట్టి చాలా చక్కగా పూజలు అయితే చేస్తారండి. నేను పిల్లల్ని తీసుకొని వెళ్ళానండి. కృష్ణ గెటప్లు వేసుకొని చాలా మంది తీసుకొచ్చారు, గోపికల్లాగా కృష్ణుల్లాగా చాలా ముద్దు ముద్దుగా భలే ఉన్నారండి పిల్లలందరూ. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా, ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా, వెన్న దొంగవైనా మన్ను తింటివా, కన్నె గుండె ప్రేమలయలా మృదంగానివా. Thank you అండి. Please support my channel. Bye bye.